తెలంగాణలో పంచాయతీ ఎన్నికలకు సంబంధించినటువంటి నామినేషన్లు ఈ రోజుతో మొదలు కాబోతున్నాయి. ఈరోజు, రేపు, ఎల్లుండి 3 రోజులైతే నామినేషన్లు వేసుకోవడానికి ఎన్నికల కమిషన్ అవకాశం ఇచ్చింది. తర్వాత 30 తారీఖు నుండి 3 తారీఖు 30 తారీఖు రోజు నామినేషన్లకు సంబంధించినటువంటి పత్రాలను పరిశీలన ఉంటుంది. తర్వాత విత్డ్రా కూడా 3 తారీఖు వరకు విత్డ్రా చేసుకోవడానికి అయితే ఎన్నికల కమిషన్ అవకాశం ఇచ్చింది. ముఖ్యంగా తీసుకున్నట్లయితే చూడొచ్చు, తొలి దశ పంచాయతీ పోరుకు నేటి నుంచి నామినేషన్లు, 3 రోజుల పాటు స్వీకరణ, డిసెంబర్ 11న పోలింగ్. డిసెంబర్ 11 తారీఖు మొదటి నామినేషన్లకు సంబంధించి మొదటి విడత ఎన్నికలను అయితే నిర్వహించబోతున్నారు. 3-4 గ్రామాలకు క్లస్టర్, అందులోనే నామినేషన్ల దాఖలు. 3-4 గ్రామాలకు ఒక క్లస్టర్ని ఏర్పాటు చేసి అక్కడనే నామినేషన్లు స్వీకరించడానికి అన్ని ఏర్పాట్లను అయితే అధికారులు చేసినారని చెప్పొచ్చు. ఈ నెల 30న స్క్రూట్ని, డిసెంబర్ 3 వరకు విత్డ్రాకు ఛాన్స్. తొలి విడతలో 4236 సర్పంచ్, 37,440 వార్డు స్థానాలకు ఎలక్షన్స్. తొలి విడత 4236 సర్పంచ్, దాదాపు 37,440 వార్డులకు ఎన్నికలు నిర్వహించడానికి అధికారులు అయితే ఏర్పాటు చేసిండ్రు. ఆర్ఓ, ఏఆర్ఓలుగా గెజిట్ ఆఫీసర్లకు బాధ్యత. మరి నామినేషన్లకు సంబంధించినటువంటి డిపాజిట్ ఏ రకంగా ఉంటుంది అనేటటువంటి వివరాలను కూడా ఎలక్షన్ కమిషన్ వెల్లడించింది. అందులో ఒకసారి మనం చూసుకున్నట్లయితే నామినేషన్ పత్రానికి డిపాజిట్ రసీదు, నామినేషన్లు స్వీకరించేందుకు గజెట్ హోదా ఉన్న అధికారులను ఆర్ఓలు, ఏఆర్ఓలుగా నియమించారు. నామినేషన్ పత్రంతో పాటు ఫోటో, క్యాస్ట్, నో డ్యూస్, బర్త్ సర్టిఫికెట్లు, బ్యాంక్ అకౌంట్ నంబర్ను పోటీ చేసే వాళ్ళు జత చేయాల్సి ఉంటుంది. ఒక్కసారి మనం చూసుకున్నట్లయితే జనరల్ స్థానానికి అయితే క్యాస్ట్ సర్టిఫికెట్ అవసరం లేదు, కానీ జనరల్ కాకుండా ఎక్కడైతే రిజర్వేషన్లు ఉంటాయో ఆ రిజర్వేషన్లకు సంబంధించినటువంటి ప్రతి స్థానంలో అభ్యర్థి క్యాస్ట్ జత చేయాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంటుంది. క్యాస్ట్తో పాటు ఇంటి ట్యాక్స్, నో డ్యూస్ లేకుండా ఇంటి ట్యాక్స్ను కూడా చెల్లించాల్సిన అవసరం ఉంటుంది. ఫోటో, క్యాస్ట్, నో డ్యూస్, అదేవిధంగా బ్యాంక్ అకౌంటు, వీటన్నిటిని కూడా అభ్యర్థులు అయితే సమర్పించాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంటుంది. అఫిడవిట్లో పోటీ చేసే వ్యక్తి ఇద్దరు సాక్షుల సంతకం ఉండాలి. ఇద్దరు సాక్షులను కూడా అఫిడవిట్లో అభ్యర్థికి ఇద్దరు మద్దతు ఇవ్వాల్సిన అవసరం కూడా ఉంటుంది.
నామినేషన్తో పాటే డిపాజిట్ చెల్లించాల్సి ఉంటుంది. సర్పంచ్ పదవికి పోటీ చేసే ఎస్సీ, ఎస్టీ, బీసీలకు 1000 రూపాయలు, ఇతరులకు 2000 డిపాజిట్ చేయాలి. సర్పంచ్ అభ్యర్థులుగా పోటీ చేసేటటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో ఎస్సీ, ఎస్టీ, బీసీలకైతే 1000 రూపాయలు, ఇతర ఓసీలు ఇంకెవరున్నా వాళ్ళు 2000 రూపాయల డిపాజిట్ అయితే చెల్లించాల్సిన అవసరం ఉంటుంది. వార్డు మెంబర్కు పోటీ చేసే ఎస్సీ, ఎస్టీ, బీసీలకు నామినేషన్ రుసుం కింద 250, ఇతరులు 500 చెల్లించాల్సి ఉంటుంది. డిపాజిట్ క్యాష్ రూపంలో ఆర్ఓకు చెల్లిస్తే రసీదు ఇస్తారు. ఆ రసీదు నామినేషన్ పత్రానికి జోడించాలి. లేదంటే ఆ నామినేషన్ పరిగణలోకి తీసుకోరు. డిపాజిట్ రూపంలో వచ్చిన నగదును మండలం వారీగా ఎన్నికల అధికారికి అప్పగిస్తారు. వచ్చిన నగదును మండల జనరల్ ఫండ్స్ కింద జమ చేస్తారు. ఎన్నికల్లో గెలుపొందిన డిపాజిట్ అర్హత పొందిన అభ్యర్థులు తిరిగి చెల్లిస్తారు, అభ్యర్థులకు తిరిగి చెల్లిస్తారు. డిపాజిట్ కోల్పోయిన అభ్యర్థులకు ఎంజీఎఫ్లోనే జమ అవుతాయి. ఈ విధులను తర్వాత గ్రామాల్లో అభివృద్ధి పనులకు వాడుతారు. ఎవరైతే డిపాజిట్ పొందుతారో డిపాజిట్ పొందిన వాళ్ళు గెలిచిన అభ్యర్థులకు రిటర్న్ ఇస్తారు ఈ డిపాజిట్ అమౌంట్. డిపాజిట్ కోల్పోతే అవి రిటర్న్ రావు, అవి గ్రామ పంచాయతీల కిందనే వాటిని డిపాజిట్ చేస్తారంట. ఏకగ్రీవం ఆఫర్స్ అంట. పంచాయతీ ఎన్నికల్లో మొదలైన బేరసారాలు, రంగంలోకి ఆశావాహులు, పెద్ద మనుషులతో మంతనాలు, అభివృద్ధి పనులకు డబ్బు ఇస్తామని ఆశ. ఇప్పటికే చాలా గ్రామాల్లో మనం చూసుకున్నట్లయితే సర్పంచ్ ఎన్నికలకు సంబంధించినటువంటి విషయంలో మా ఏకగ్రీవం చేస్తే మేము గ్రామ పంచాయతీకి 30 లక్షలు ఇస్తాం, 40 లక్షలు ఇస్తాం, 50 లక్షలు ఇస్తాం అనేటటువంటి బేరసారాలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా నడుస్తున్నాయంట. చూడండి ఎట్లున్నది. రూప్లా నాయక్ తాండా సర్పంచ్గా ఏకగ్రీవమైన జవహర్ నాయక్ అంట. రూప్లా నాయక్ తాండాలో ఏకగ్రీవం అయిందంట ఇప్పటికీ ఒక స్థానం. పెద్ద మనుషులతో మంతనాలు, అభివృద్ధి పనులకు డబ్బు ఇస్తామని ఆశ. 50 లక్షల నుంచి కోటి దాకా పెట్టేందుకు ముందుకంట. బాండు పేపర్లు, డిపాజిట్లు పెట్టాలంటున్న గ్రామ పెద్దలు, ఏకగ్రీవాలకు నజరానాలు ప్రకటిస్తున్న నేతలంట. సిరిసిల్ల జిల్లాలో రూప్లా నాయక్ తాండాలో సర్పంచ్గా జవహర్ నాయక్ ఏకగ్రీవ ఎన్నిక చేస్తూ తీర్మానం చేసిందంట. సిరిసిల్ల, రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఇప్పటికే ఒక్క సర్పంచ్ని అయితే ఏకగ్రీవం చేసిండ్రు. నిన్న పెద్ద ఎత్తున వాళ్ళు సంబరాలు కూడా చేసుకున్నారు. గెలుపు మీ గెలుపు మా బాధ్యత. పంచాయతీ ఎన్నికల్లో ఏజెన్సీలు ప్రజల మూడు నుంచి ప్రచారం దాకా అన్ని చూసుకుంటామని ప్రకటనలంట. సర్పంచ్ ఆశావాహులకు ఆఫర్లంట. పెద్ద పంచాయతీలపై ఫోకస్ అంట. మామూలుగానే ఎన్నికలు ఎంపీ కావచ్చు, ఎమ్మెల్యేల ఎన్నికలల్లో కొందరు స్ట్రాటజిస్టులు ఉంటారు. మేము ముందుగానే సర్వేలు చేస్తాం, నీకు అనుకూలతలేంటి ప్రతికూలతలేంటి అని. ఇంతకుముందు కేవలం ఎమ్మెల్యే, ఎంపీ ఆ అభ్యర్థులకు చేస్తుండ్రు. కానీ ఇప్పుడు అట్లా కాదు, గ్రామ స్థాయిలో వచ్చి కూడా గ్రామాల్లో మీకు అనుకూలంగా ఏంది, ప్రతికూలంగా ఏముంది, ఏ అంశాల మీద దృష్టి పెట్టాలనేటటువంటి దాని మీద ఇప్పటికే కొన్ని సర్వే సంస్థలు కూడా పెద్ద పెద్ద మేజర్ గ్రామ పంచాయతీలలో అభ్యర్థులతోనే అయితే కొంత వాళ్ళు కుమ్మక్కై అభ్యర్థులతోని ఒక ఇప్పటికే వాళ్ళు కొన్ని చేసుకొని వాళ్ళు గెలిచే విధంగా స్ట్రాటజీస్ అమలు చేస్తామని చెప్తున్నారంటే ఎట్లుంది చూడండి. ఒక్కసారి మనం గుర్తులు చూసుకున్నట్లయితే సర్పంచ్ అభ్యర్థులకు చెప్పులు, చెత్త డబ్బా, బిస్కెట్, వంకాయ అనంట. చెప్పులు, చెత్త డబ్బా, బిస్కెట్, వంకాయ ఈ గుర్తులను సర్పంచ్ అభ్యర్థులకు కేటాయించిండ్రంట. సర్పంచ్ అభ్యర్థులకు మొత్తం 30 సింబల్స్ ఇచ్చిండ్రంట. వార్డు మెంబర్ క్యాండిడేట్లకు 20 గుర్తులంట. ఎంపిక చేసిన ఎన్నికల సంఘం జిల్లాలకు చేరిన బ్యాలెట్ పేపర్లంట. సర్పంచ్లకైతే 30 గుర్తులు, వార్డు మెంబర్లకు 20 గుర్తులని ఫైనల్ చేసి ఇప్పటికే బ్యాలెట్ పేపర్లను అన్నింటినీ కూడా గ్రామ పంచాయతీలకైతే పంపించిండ్రంట. ఒక్కసారి చూడొచ్చు. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో అటు అభ్యర్థులతో పాటు ఇటు పబ్లిక్ ఎక్కువగా ఆకట్టుకునే గుర్తులే ఎంపీటీసీ మొదలు ఎంపీ ఎన్నికల దాకా అన్ని పార్టీ గుర్తులపైనే జరుగుతాయి. ఆయా ఎలక్షన్లలో ఇండిపెండెంట్లు ఇతర గుర్తులు కేటాయించిన వాటిపై పెద్దగా ఆసక్తి ఉండదు. కానీ పార్టీలకు అతీతంగా జరిగే పంచాయతీ ఎన్నికల్లో అందరి దృష్టి సింబల్స్ పైనే ఉంటుంది. ఆయా గుర్తులను ఎన్నికల సంఘం ఎంపిక చేసింది. జనం వాడుకలో ఉన్నవి, అందరికీ తెలిసినవి, దృష్టిలోపం ఉన్న వృద్ధులు ఇతరులు సైతం గుర్తుపట్టేలా వాటిని ఆచితూచి ఎంపిక చేసిందంట. ఎప్పటికప్పుడు వీటిలో కొన్ని గుర్తులను మారుస్తూ ఉంటుంది. తాజాగా జరుగుతున్న పంచాయతీ ఎన్నికలకు మొత్తం 50 గుర్తులను ఎన్నికల సంఘం ఎంపిక చేసింది. సర్పంచ్ అభ్యర్థులకు 30, వార్డు క్యాండిడేట్లకు 20 సింబల్స్ను కేటాయించింది. ఒక్కసారి మనం గుర్తులు చూసుకున్నట్లయితే సర్పంచ్ అభ్యర్థుల బ్యాలెట్ పేపర్ పింక్ కలర్లో, ward member ballot paper white కలర్లో ఉంటాయి. కాగా ఇప్పటికే ముద్రించిన బ్యాలెట్ పేపర్లు జిల్లాలకు చేరుకున్నాయి. సర్పంచ్ అభ్యర్థుల సంబంధించినటువంటి బ్యాలెట్ పేపర్ పింక్ కలర్ ఉంటుందంట. వార్డు మెంబర్లకు వైట్ కలర్లో బ్యాలెట్ పేపర్లను అయితే ఎన్నికల సంఘం ఇప్పటికే ఫైనల్ చేసింది. ఒక్కసారి మీరు మనం చూసుకున్నట్లయితే సర్పంచ్ అభ్యర్థులకు ఏ ఏ గుర్తులు కేటాయించిండ్రంటే ఒక్కసారి చూడండి. రింగు, కత్తెర, bat, football, ladies purse, TV remote, toothpaste, sponsor చెత్త డబ్బా, బ్లాక్ బోర్డు, బెండకాయ, కొబ్బరి తోట, వజ్రం, బకెట్, డోర్ హ్యాండిల్, టీ జల్లెడ, చేతికర్ర, మంచం, పలక, table, battery light, brush, batsmen, పడవ, బిస్కెట్, ఫ్లూట్, చైన్, చెప్పులు, బెలూన్, స్టంప్స్ అంట. ఇవన్నీ గుర్తులను సర్పంచ్కి కేటాయించిండ్రు. ఒక్కసారి మనం వార్డు మెంబర్లకు చూసుకున్నట్లయితే 30 గుర్తులను సర్పంచ్కి కేటాయించిండ్రు. ఒక 20 గుర్తుల్ని కూడా వార్డు మెంబర్లకు కేటాయించిండ్రు. ఒకసారి గౌను, గ్యాస్ పొయ్యి, స్టాల్, గ్యాస్ సిలిండర్, బీరువా, ఈల, కుండ, డిష్, యాంటీనా, గరట, ముక్కుడు, ఐస్ క్రీమ్, గాజు గ్లాసు, పోస్టు డబ్బా, envelope cover, hockey stick, ball, necktie, cutting plier, పెట్టే, విద్యుత్ స్తంభం, కేటిల్ అంట. ఈ గుర్తులను అయితే వార్డు మెంబర్లకు సంబంధించినటువంటి గుర్తులను కూడా ఎన్నికల సంఘం అయితే కేటాయించింది. ఎన్నికలకు కూడా పక్కడబంది అయితే ఏర్పాట్లు కూడా చేసింది. ఈ రోజు నుంచి అయితే నామినేషన్లు అయితే జరగబోతున్నాయి.